మీ ఊరేనా?
మా ఊరు రాజానా.
ఎన్ని గొర్రెలు ఉన్నాయి మొత్తం మీకు?
మాకు 500 గొర్రె ఉందన్నా.
అంటే మొత్తం ఎంతమంది మేపుతారు వీటిని? గొర్రెలకి ఎంతమంది ఉన్నారు మీరు కాపలాగా?
కాపలాగా మాము నలుగురం ఉంటాం డైలీగా.
డైలీ నలుగురు ఉంటారు. వీటిని మీ మొత్తం ఎవరైనా గాసగాలు కూడా ఉన్నారా లేకుంటే మీ అంతా ఇంటి వాళ్ళే ఉన్నారు?
అంత ఇంట్లోనే కాసుకున్నాం. కాసాని జీతగానికి డబ్బులు 1,50,000 2 లక్షలు అవుతాయి అనమాట. ఇంకా అట్లందుకే ఇంకా మేమే కాసుకుంటాం అన్నమాట. వాళ్ళకి ఇచ్చే డబ్బులు మేమే తినేసి గొర్రెలు కాసుకొని తిప్పలు పడతాం.
ఇప్పుడు ఎంతమంది కాస్తున్నారు గొర్రెలు ఇప్పుడు వీటిని?
నలుగురం.
మొత్తం మీ వాళ్ళేనా అంత ఇంటి వాళ్ళేనా? దీన్ని ఎన్ని ఉన్నాయి మొత్తం ఇవి గొర్రెలు?
అంత ఇంటి వాళ్ళమే.
దీంట్లో పోటీలు కూడా ఉన్నాయా ఏమన్నా?
50 పోటీలు ఉన్నాయి, 500 గొర్రె ఉంది.
500 గొర్రెలు, 50 పొట్టేళ్ళు. ఏమన్నా అమ్మేటివి ఉన్నాయా దీంట్లో?
అమ్మేట్టు ఉన్నాయి, కొన్ని సాకడ పిల్లలు ఉన్నాయి, కొన్ని ఆడాడ కోసే పిల్లలు కూడా ఉన్నాయి అనమాట. 10-20 కోసే పిల్లలు, సాకడ పిల్లలు 30 పిల్లలు ఉంది.
ఉన్నాయి అయితే. ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది దీంట్లో అమ్మడానికి? ఇప్పుడు మీకు చిన్న గొర్రె పిల్లలు ఉంటాయి కదా, మీరు దాన్ని ఎంతకు అమ్ముతారు చిన్నగా?
అమ్ముతాం 10,000 దాకా, 12,000 దాకా, 13,000 దాకా అట్లా కొన్ని అమ్ముతాం. ఎట్లా ధర వస్తే అట్లా అమ్ముతాం. ఇంకా కొన్ని పిల్లలు రేట్ లేనప్పుడు అయితే అన్ని సంతకు ఒక్కసారి తీసుకుపోయి వెనక ముందు చూసుకొని మేము ఒక్కసారి 1,00,000, 1,50,000, 2 లక్షలకు అమ్ముకొని వస్తాం. 10-20 పిల్లలు వేసుకోవచ్చు, 20 పిల్లలు వేసుకోవచ్చు. అట్లా
ఎక్కడ అమ్ముతారు మీరు? ఇక్కడ సంతకి ఇక్కడ దగ్గరలో
అవిజ సంత, శాంతినగర్ సంత, గద్వాల సంత, పెబ్బే సంత లాస్ట్ అంతే.
ఎక్కువ ఏ సంతలో అమ్ముతారు మీరు?
ఇప్పుడు అవిజ సంత పడిన దానికి అవిజ సంతకే అమ్ముతాం.
ఎక్కువ ఇక్కడే తీసుకొని పోతారు.
ఇక్కడనే తీసుకోపోతాం.
ఇంతకుముందు అమ్మిండ్రా? ఇప్పుడు ఈ సంవత్సరంలో ఏమన్నా అమ్మినారా?
ఇంతకుముందు అయితే ఒక 3 నెలల కింద అమ్మినాం, ఒక 40 పిల్లలు అమ్మినాం.
40 పిల్లలు అమ్మినారా? ఎంత వచ్చింది
డబ్బులు 40 పిల్లకి 3 లక్షలు వచ్చినాయి.
ఏమన్నా? మరి మీకు మిగులుబాటు అయిందా లేకుంటే నష్టం వచ్చింది దాని నుంచి?
మిగులుబాటు అయింది.
సరిపోయిందా మీకు మిగులుబాటు అయింది అయితే?
ఆ గొర్రె చెప్పాలి
దానివల్ల అంటే మొత్తం అయితే ఇక్కడ మీరు ఇంటి వాళ్ళే నలుగురు మేపుతున్నారు వీటిని. స్టార్టింగ్ అప్పుడు ఎన్ని తెచ్చిండ్రు అప్పుడు?
మా ఇంటి గొర్రె అప్పటి నుంచి ఇప్పటి వరకే.
ఎన్ని తెచ్చి అప్పట్లో ఎన్ని ఉండే, ఇప్పుడు ఎన్ని అయినాయి మొత్తం?
అప్పుడు మా నాయనలు బాగా పోయినప్పుడు 60-70 గొర్రెలు పంచుకున్నాం.
నీ భాగానికి 60 వచ్చినాయి.
మా నాయన బాగా 70-70 పంచుకున్నారు. మేము బాగా పోలేదు అనమాట, కూడలు ఉన్నాము. ఇప్పుడు 500 గొర్రె ఉంది.
మొత్తం 500 గొర్రెలు. దీన్ని ఎంతమంది ఉన్నారు అన్నదమ్ములు దీనికి?
మా 6 మంది.
6 మంది పంచుకున్నారు దీన్ని.
6 మంది పంచుకున్నారు.
500 గొర్రెలు, 50 పొట్టేళ్ళ.
50 పొట్టేలు ఉన్నాయి.
దీంట్లో కొండ పొట్టేళ్ళు కూడా ఉన్నాయా? పెద్ద పెద్ద ఏమన్నా పెద్ద పొట్టేళ్ళు కూడా ఉన్నాయా? కొండ పొట్టేళ్ళు అవి
ఉన్నాయి, కొండ పొట్టేళ్ళు కూడా ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి? అవన్నీ ఉన్నాయి? అవన్నీ ఉన్నాయి.
అది పెద్ద కొండగొర్రెలా? కొండగొర్రెలు అవి ఉంటాయి, 200 గొర్రె పైన ఉంది, 300 గొర్రెలు ఉన్నాయి.
300 గొర్రెలు ఉంటాయా ఇవి కూడా?
300 గొర్రెలు ఉంటాయి.
అంటే కలిపే మేపుతారా పోటేన్లు గొర్రెలు అన్నీ?
కలిపే మేపుతాం అన్నీ.
మేకలు కూడా ఉన్నాయా మన దీంట్లో?
మేకలు ఒక 5-6 ఉంటాయి అంతే.
5 ఉన్నాయా మేకలు దీంట్లో?
ఒక 6 మేకలు ఉంటాయి అంతే. ఈ కాలము చిన్నకాలం కదా, అవి సరిగ్గా గొర్రెల్లో నిలబడలేము, ఇక్కడికి వస్తాయి.
దానివల్ల అట్లా అవుతుందా? ఏమన్నా కుంటడం కానీ గొర్రెలకి తుమ్మడం కానీ ఏమైనా రోగాలు వస్తున్నాయా వీటికి?
వస్తున్నాయి, మందులు వేసిన ముందర ముందరనే మేనుకొని వేసుకుంటాం అనమాట.
ఇప్పుడు ఏమన్నా వచ్చినాయా? ఆల్రెడీ తగ్గినాయి ఇప్పుడు ఏమన్నా ప్రజెంట్గా?
ఇప్పుడు ఏం లేవు, ఇప్పుడు వానలు తక్కువ ఉన్నాయి కదా ఏడు, అట్లా లేవు అనమాట. ఏడు చాలా తక్కువ ఉన్నాయి.
వాటికి ఏమన్నా అయితే మీరే సొంత వైద్యం చేసుకుంటారా?
మొత్తం మామే వాటికి కనీసం చిన్నానికి పెద్దానికి ఏమన్నా మాకు ఇది తెలక అర్థం కాని రోగం వస్తేనే మేము మెడికల్ షాప్ ఫోన్ చేస్తాము, సార్ అన్న పిలిపించుకుంటాం, లేకపోతే మేము అడిగి పోయి మందులు తెచ్చేసుకుంటాం.
ఏమన్నా తెలియని మాట దానికి ఒకటే తీసుకొని పోతారు, మిగతా అన్నిటికీ మీరే చేస్తారు మోటి వైద్యం.
అది.
చూసిన ఫ్రెండ్స్, మళ్ళీ ఆయన చెప్పిన విధంగా అయితే ఇక్కడైతే గొర్రెలు అయితే మేతకైతే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చూసిన ఫ్రెండ్స్, అదైతే ప్రజెంట్గా అయితే కుంటిపడింది ఒకటైతే. పర్లేదు, ఇది ఇప్పుడైతే వర్షాలు తగ్గినందువల్ల అయితే ఎలాంటి ఎక్కువ రోగాలు అయితే రాలేదంట ఇక్కడ గొర్రెలకైతే. అన్నీ అయితే పర్లేదు, మంచిగానే ఉన్నాయి, ఎలాంటి రోగాలు లేకుండా. ఏవో 2-3 అయితే ఇక్కడ రోగాలకైతే గురైనామని అయితే వీళ్ళు చెప్తున్నారు గొర్రెల యజమాని అయితే. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఇక్కడ గొర్రెలు అయితే మేతకైతే వచ్చినాయి. మొత్తం 500 గొర్రెలు ఉన్నాయంట ఈయనకు. ఇదైతే కుంటి పడింది కదా, చూస్తున్నారు కదా, దీనికి వాళ్ళైతే సొంతంగా అయితే వైద్యం చేస్తారంట. ఇట్లాంటివి తెలిసిన వాటికైతే వాళ్ళు సొంతంగా వైద్యం చేసుకుంటారు. ఏమైనా తెలియని వాటి రోగాలు వస్తే మాత్రం మనం డాక్టర్స్ సహాయం అయితే తీసుకుంటారంట. వాళ్ళ దగ్గర తీసుకొని పోయి వీటికైతే చూపిస్తారంట వాళ్ళ దగ్గర పోయి. మొత్తం 500 గొర్రెలు, దీంట్లో పొట్టేళ్ళు కూడా ఉన్నాయి 50, 6 మేకలు కూడా ఉన్నాయంట దీంట్లో. చూస్తున్నారు ఫ్రెండ్స్, మొత్తం గొర్రెలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ అన్ని.
హలో, చెప్పురా. అయ్యవా? ఏమి? వాడి దగ్గర శేఖరాడు కదా, వాని దగ్గర ఉన్నా. వీడియో తీస్తున్నా, ఇస్తా. నువ్వు వస్తున్నారా వాడికి?